Welcome to
Thank you sir, thank you so much.
కింద పట్టుకో. Photo photo photo.
Sir Madan Rama.
కింద నొక్కేసేయి, కింద నొక్కేసేయి. అది అంతే. మళ్ళీ మళ్ళీ స్పాట్ వచ్చినప్పుడు కింద నొక్కు. ఫోటో అది.
Thank you sir.
Right right.
Outsourcing వాళ్ళని గుర్తించడం అనేది ఎప్పుడూ జరగలేదు. కానీ అవుట్ సోర్సింగ్ వాళ్ళు, ఈ స్వీపర్స్, ఈ క్లీనింగ్ చేసే పర్సన్స్ ఉంటేనే మనం మన వాతావరణం, ఆఫీస్ వాతావరణం పరిశుభ్రంగా ఉంటుంది. బస్ స్టాండ్ లో క్లీన్ చేసే స్వీపర్స్, బాత్రూమ్ క్లీన్ చేసే స్వీపర్స్, గ్యారేజ్ లో బస్సులు కడిగే వాషింగ్ పర్సన్స్, వీళ్ళందరూ ఉంటేనే కదా మన బస్ స్టాండ్ ఏరియా కానీ గ్యారేజ్ ఏరియా కానీ పరిశుభ్రంగా ఉంటుంది. వాళ్ళను కూడా మనం గుర్తించాలి, వాళ్ళను కూడా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకు వచ్చే జీతాలు చాలా తక్కువ, వాళ్ళకి యాప్రాన్స్ అయితే ఏమి, కోట్లు అయితే ఏమి, రెయిన్ కోట్స్ అయితే ఏమి ఇచ్చి ఒక ఆఫీసర్ని ఏ విధంగా సాల్వాతో సత్కరిస్తారో అలా సత్కరించిన ఘనత ఏదైనా ఉంటే అది మన జోనల్ చైర్మన్ గారికే దక్కుతుంది.
ఆర్టీసీ కుటుంబ సభ్యులు మీకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఆర్టీసీ ప్రయాణికులకు సరైన సౌకర్యాలు కలగాలంటే ప్రధానంగా డ్రైవర్లు, కండక్టర్లు, మన సిబ్బంది, మెకానికల్ సిబ్బంది, అదే రకంగా అవుట్ సోర్సింగ్ ఎవరైతే మీరు ఉన్నారో మీరందరూ కూడా గుండెకాయ లాంటి వాళ్ళు. మీరందరూ పనిచేస్తేనే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యం, అదే రకంగా ఈ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం, బస్సులు పరిశుభ్రంగా ఉండడం, ఇవన్నీ కూడా మీ వల్లనే సాధ్యం అవుతాయి. అదే రకంగా కార్గోకు సంబంధించి కూడా బయట నుంచి ఎవరైనా వస్తువు తీసుకొచ్చినప్పుడు ఏ సమయమైనా సరే మనం ఉండి రాత్రింబవళ్ళు కూడా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటాం ఇక్కడ. అలాంటి వాళ్ళకి ఆర్టీసీ వైపు నుంచి కూడా మాలాంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఏంది, వాళ్ళకి ఏం చేయాలనేటువంటి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ ఉంది. మీకు ఎవరో కాంట్రాక్టర్ ఉంటారు ఇక్కడ, మీకు ఈఎస్ఐ కార్డులు ఉంటాయి. మీకు గవర్నమెంట్ ఇచ్చే దాంట్లోనే మీ జీతంలోనే పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ రెండు కూడా కట్ చేసే ఆర్టీసీ నుంచి వాళ్ళకి డబ్బులు ఇస్తారు. మీకు ఈఎస్ఐ కార్డులు ఖచ్చితంగా ఇవ్వాలా. ఎంతమందికి ఇచ్చారో ఎంతమందికి ఇవ్వలేదో నాకు తెలియదు. కార్డులు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ అధికారులు కూడా దాన్ని ఒకసారి చెక్ చేయాలా. అందుకోసమే బహుశా ఆయన ఇక్కడికి వచ్చి ఉన్నాడు. నేను వచ్చినటువంటి పని వేరు ఈరోజు, ఇవి మీకు ఇచ్చిపోదామని. నేను వచ్చిన తర్వాత కూడా పది పదిహేను రోజుల్లో మీకు ఆ కార్డులు అవన్నీ కానీ మీ డిఎం గారు మీ అధికారులు కానీ సెట్ చేయకపోతే నేరుగా నేను మళ్ళీ ఇంకోసారి వస్తా. ఆన్ the spot decision తీసుకుంటాం ఖచ్చితంగా. ఎందుకనంటే ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఉన్నట్టయితే మీకు జీవన యొక్క భద్రత ఉంటుంది. హాస్పిటల్లో కానీ మీ కుటుంబ సభ్యులకు కూడా వైద్య సహాయం ఉంటుంది. అదే రకం పిఎఫ్ అనేది పది పదిహేను సంవత్సరాల పాటు మీరు కడుతూ వస్తుంటారు కాబట్టి మీరు అవసరమైనప్పుడు తిరిగి తీసుకోవచ్చు. మీ కుటుంబంలో పెళ్లి జరిగినా విద్యలో విద్యా హక్కు కింద కానీ అనేక పద్ధతుల్లో పిఎఫ్ కూడా మళ్ళీ వెనక్కి తీసుకోవచ్చు. లేదు మీకు అలానే ఉంటే కొన్ని సంవత్సరాల తర్వాత మీరు రిటైర్ అయిన తర్వాత కూడా మీకు పెన్షన్ సౌకర్యం వస్తుంది. అందువల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాంట్రాక్టర్ మారొచ్చు, కానీ ఈఎస్ఐ కార్డు మారాల్సిన అవసరం లేదు. నేను నెల్లూరులో కూడా మీటింగ్ పెట్టి చెప్పాను, మీ అధికారులు కూడా వచ్చారు. అయినప్పటికీ ఈ రోజు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందంటే ఇది మంచిది కాదు. అందువల్ల తప్పనిసరిగా కాంట్రాక్టర్ని పిలిపించి ఆ కార్డులు ఎంతవరకు ఇస్తున్నాం, మన అకౌంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఎవరెవరు కట్ అవుతున్నాయి ఇవన్నీ మీరు చూసుకోవాలి. ఉదాహరణకి ఎవరైతే మీ కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ కార్మికులు ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ యాక్సిడెంట్ జరిగితే రెండు నెలలు మూడు నెలలు సెలవు పెట్టాల్సి వస్తుంది. ఈ రెండు నెలలు మూడు నెలలు ఈఎస్ఐ డిపార్ట్మెంట్ మీకు సెవెంటీ పర్సెంట్ డబ్బులు ఇస్తారు. ఇవన్నీ కూడా చాలా హక్కులు ఉన్నాయి దాంట్లో. కాబట్టి దయచేసి ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఆ నంబర్స్ మీకు ఉన్నాయా లేదా ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. అయితే మీ వంతు బాధ్యత ఏంటంటే మీరు ఈ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలా. అధికారులకు కూడా నా మనవి చేస్తున్నా, నా మొదటి విజిట్లోనే కావాలంటే నేను అనకూడదు కానీ పరిసరాలు పరిశుభ్రంగా ఉండవు అనేటువంటిది నానుడు ఉంది. నేను ఇక్కడికి రాబోయే ముందే అవన్నీ క్లియర్ చేద్దాం అనుకున్నా, కానీ వర్షాలు వస్తున్నాయి, వీళ్ళందరూ ఇబ్బంది పడతారు. వర్షాల్లో కూడా మనం పని చేయాల్సి ఉంటుంది. మనకి సెలవులు లేవు. సెలవులు ఉన్నాయా? లేవు కదా. ఎందుకని రాత్రింబవళ్ళు ప్రయాణికులు వస్తూనే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ భూముల సైనికులు అట్లా ఆర్టీసీలో సైనికులు మీరు. వాళ్ళకి వర్షం లేదు, చలి లేదు, ఎక్కడైనా సరే సైనికులు పనిచేస్తుంటారు. అదే రకంగా మీరు కూడా అవుట్ సోర్సింగ్ కార్మికులు కూడా ఏంటంటే రాత్రి లేదు, పొగులు లేదు, డ్యూటీ ప్రకారం చేయాల్సిందే కదా. వర్షం వచ్చినా ఎందుకని అది క్లీన్ చేసుకోకపోతే వాసన, దుర్గంధం అని పత్రికల్లో కూడా రాస్తారు. ప్రజలకు కూడా అనేక రకాల జబ్బులు వస్తాయి. అందువల్ల మీరు చేసేది చాలా గొప్ప విషయం. ఆ చేస్తున్న సందర్భంలో ఈ సంవత్సరం కూడా వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి వస్తాయి కూడా, కంటిన్యూగా కూడా ఉంటాయి. అందువల్ల దయచేసి నా వంతు ప్రయత్నంగా మీకు ఇవన్నీ ఇచ్చి పోదామని చెప్పేసి రావడం జరిగిందని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తూ.